చెప్పండి ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినం పురస్కరించుకొని దుబ్బాక పట్టణంలో మొదటగా బాలాజీ టెంపుల్లో మోడీ గారు ఒక వంద సుఖ సంతోషాలతో మన వర్దిల్లాలని చెప్పి మంచి అర్చన చేపించడం జరిగింది అదేవిధంగా దుబ్బాక హాస్పి వంద హాస్పిటల్లో ఆ రోగులకు పండ్ల పంపిణీ చేయడం జరిగింది దీన్ని కొనసాగిస్తూ మన మోడీ గారు మన భారతదేశాన్ని ఎంత సుభిక్షంగా పరిపాలిస్తున్నాడో ఇదే ఇలాగే వంద సంవత్సరాలు కొనసాగి మన దేశం పేరు అభివృద్ధి ఇంకా కొనసాగించాలని కోరుకుంటూ దుబ్బాక పట్టణ శాఖ తరఫున మరోసారి నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం అనేది భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు దుబ్బాకలో బాలజీ టెంపుల్లో వారు ఎల్లకాలం దేశాన్ని పరిపాలించే శక్తిని భగవంతు ప్రోత్సహించాలని చెప్పి దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం సాధిస్తుందని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు భావించాలని చెప్పి బాలాజీ దేవాలయంలో మరి పూజలు చేయడం జరిగింది అదేవిధంగా తర్వాత దుబ్బాక పట్టణంలోని పడకల ఆసుపత్రిలో మన రోగులకు పనులు పంపిణీ చేయడం జరిగింది దేశానికి సేవ చేసినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి ప్రపంచ దేశాల్లోనే భారత్ అగ్రగమ దేశంగా వర్దిల్లాలని చెప్పి భారత్ను విషయకుగా చూడాలంటే మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఇంకా మరి పేదందరూ కూడా విభజించాలని చెప్పి ప్రపంచంలోనే ఒక గొప్ప శక్తిగా భారత్ ఎదగాలని చెప్పి సందర్భంగా ఆకాంక్షిస్తూ గౌరవ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఉదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు